రేవంత్ సర్కార్ తీరుపై మాజీ మంత్రి harish rao మండిపడ్డారు. ఉదయం తొమ్మిది దాటినా పత్తి కొనుగోలు కేంద్రాలు ఎందుకు తెరవడం లేదని మండిపడ్డారు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్ను సందర్శించి పత్తి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రైతులను ఆప్యాయంగా పలకరించి పత్తికి కల్పిస్తున్న ధరపై ఆరా తీశారు. harish rao వెంట మాజీ మంత్రులు పువ్వాడ అజయ్, గంగుల కమలాకర్ ఉన్నారు. మార్కెట్ అంతా తిరిగి రైతులతో మాట్లాడి కష్టాలను అడిగి తెలుసుకున్నారు.
పదహారు శాతం వచ్చినప్పుడు ఏడు వేల ఐదు వందలు రావాలి కదా బాబు, అరవై ఆరు వందలు మరి తగ్గింది కదా, ఏడు వేల ఐదు వందలు రావాలి కదా. ఏమంటున్నారు? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. వరంగల్ రైతు డిక్లరేషన్ లో చెప్పిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజేమో అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు, పత్తికి కూడా ఐదు వందల బోనస్ అని చెప్పారు. కానీ ఈ రోజు బోనస్ మాట బోగస్ అయిపోయింది. కనీసం మద్దతు ధర కూడా రావడం లేదు. ఒకవైపు అకాల వర్షాలతోని పంట దెబ్బతిని రైతులు తీవ్రమైనటువంటి బాధలో ఉన్నారు. పెట్టుబడి సాయం కూడా ఇయ్యలే ఈ ప్రభుత్వం. కనీసం మద్దతు ధరకైనా పంట కొంటారేమోనంటే మద్దతు ధర కూడా రావడం లేదు. రైతులకు అన్ని రకాలుగా మీరు నష్టమే చేసిండ్రు. కొనుగోలు కేంద్రాలు సకాలంలో ప్రారంభం కాకపోవడం, గన్నీ బ్యాగులు రాకపోవడం, ట్రాన్స్పోర్ట్ టైఅప్ చేయకపోవడం, మిల్లుల టైఅప్ చేయకపోవడం, ఇవన్నీ కారణాల వల్ల చూసి చూసి దళారులకు అమ్ముకున్నారు. రైతులకు ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు మద్దతు ధర వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో కాంగ్రెస్